అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. చిన్నప్పుడు మా అమ్మకు సామెత చెప్తూ ఉండేది, కాంటోళ్ళు కాంటోళ్ళు కొట్టుకుంటే చింతపండు రేటు బయటపడింది అన్నట్టుగా. సో ఇదే సామెత ఇప్పుడు మంచు ఫ్యామిలీకి చాలా గట్టిగా యాప్ట్ అవుతుంది. ఎందుకు ఆ మాట అన్నానో కూడా చెప్తా. సో మోహన్ బాబు యూనివర్సిటీకి విద్యాశాఖ, ఏపీ విద్యాశాఖ బిగ్ షాక్ ఇచ్చింది. కాలేజీలో అక్రమంగా ఫీజులు వసూలు చేస్తున్నారంటూ, విద్యార్థులను ఇబ్బంది పెడుతున్నారంటూ వారి సర్టిఫికేట్లు వాళ్ళకి ఇవ్వకుండా, ఫైనల్ సెమ్ అయిపోయినా సరే కనీసం వాళ్ళ మెమోలు అవన్నీ కూడా ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారంటూ చాలా మంది స్టూడెంట్స్ రోడ్డెక్కిన పరిస్థితి. అంతేకాదు చాలా మంది స్టూడెంట్స్ ఫిర్యాదు చేయడంతో విద్యాశాఖ అలర్ట్ అయింది. ఒక్కసారిగా ఎంబీయు యూనివర్సిటీలో, మోహన్ బాబు యూనివర్సిటీలో విద్యాశాఖ తనిఖీలు చేపట్టింది. సో చాలా అకౌంట్స్ పరంగా తేడాలు గమనించారు విద్యాశాఖ అధికారులు. దీంతో ఒక్కసారిగా అలర్ట్ అయిన విద్యాశాఖ సో దానికి సంబంధించిన లైసెన్స్ ను రద్దు చేయమని కూడా ఏపీ ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. సో దీంతో ఇప్పటికే ఏపీ ప్రభుత్వం దాన్ని రద్దు చేయాలా లేదా అన్న దానిపై కూడా స్పష్టతనిచ్చే అవకాశం ఉంది. సో విద్యాశాఖ అలర్ట్ తో మోహన్ బాబు లీగల్ టీం ఒక్కసారిగా అలర్ట్ అయింది. సో ఇప్పటికే హైకోర్టుకు వెళ్లి స్టే తెచ్చుకున్న పరిస్థితి. సో మరి ఇలాంటి నేపథ్యంలో ఇప్పటికే మంచు మనోజ్ చాలా సార్లు ఎంబీ యూనివర్సిటీ దగ్గరికి వెళ్ళి నానా హంగామా క్రియేట్ చేశాడు. సో మోహన్ బాబు ఇంకా మంచు విష్ణు వీళ్ళిద్దరూ కలిసి పిల్లల దగ్గర అక్రమంగా ఫీజులు వసూలు చేస్తున్నారు అని చెప్పి చాలా ఘంటాపదంగా చెప్పినప్పటికీ అక్కడ ఉన్న బౌన్సర్లు ఎవరైతే ఉన్నారో కనీసం మంచు మనోజ్ని లోపలికి కూడా వెళ్ళనివ్వలేని పరిస్థితి. సో మరి ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు మంచు మనోజ్ గెలిచాడా, మోహన్ బాబు అక్రమాలు బయటపడ్డాయా, అరాచకాలు బయటపడ్డాయా అని తిరుపతిలోని ప్రజలే కాదు తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలు చెప్పుకుంటున్న పరిస్థితి. నిజంగా మోహన్ బాబు ఒక మంచి హీరో ఫేమ్ ఉన్న వ్యక్తి. ఎప్పటి నుంచో అప్పట్లో ఎన్టీ అన్నగారు ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి ఈయన పాత్రలు కానీ, ఈయన హీరోగా కానీ, ఇంకా విలన్గా కానీ అన్ని యాక్షన్ సీన్స్లో మనల్ని మెప్పించారు. ఒక రకంగా కలెక్షన్ కింగ్ మోహన్ బాబు అని చెప్పుకోవచ్చు, దాంట్లో ఏ మాత్రం సందేహం లేదు. కానీ ఎంత మాత్రం కలెక్షన్ కింగ్ అయితే స్టూడెంట్స్ దగ్గర కూడా, ఎందుకంటే చదువు మీద రాజకీయం చేయాలని ఉన్నత శిఖరాలను అధిరోహించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు చదువుల మీద రాజకీయం చేయరు. సో చదువుల మీద రాజకీయం చేయాలి అనే వాళ్ళు అది కంప్లీట్గా వేరే బిజినెస్ మెథడ్ ఉంటుంది. కానీ సేవ చేస్తున్న పిల్లలకి నా కాలేజీలో అన్ని కాలేజీల కంటే తక్కువగానే ఫీజులు ఉన్నాయి అని చెప్పుకొని ఇవాళ 26 కోట్ల దందా ఎంబీ యూనివర్సిటీ నడిచిందంటే ఎంత పెద్ద ఎత్తున దందా నడిచిందో అర్థం చేసుకోవచ్చు. విత్ ఇన్ 1 ఇయర్లో 26 కోట్ల రూపాయల బ్లాక్ వసూళ్ళు అంటే ఇప్పటిదాకా యూనివర్సిటీ పెట్టినప్పటి నుంచి ఎంతమంది కడుపులు కొట్టారు, ఎంతమంది పిల్లలని వాళ్ళ తల్లిదండ్రుల్ని ముక్కు పిండి వసూలు చేశారు అన్నది ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ గా మారుతుంది. లైవ్ లో చూస్తున్నాం మనం టీవీ స్క్రీన్ పై. సో బిగ్ షాక్ తగిలిందని చెప్పుకోవచ్చు మోహన్ బాబుకి. ఎందుకంటే ఇన్ని రోజులుగా ఫ్యామిలీ మీద ఎలిగేషన్స్ కావచ్చు, అంతర్గతంగా అంతర్యుద్ధాలు కావచ్చు, ఇటు మంచు విష్ణుకి మంచు మనోజ్కి పడని సిచ్యువేషన్ కావచ్చు, ఏదేమైనా కూడా నిజంగా గడిచిన ఒక 2-3 ఏళ్లుగా మంచు ఫ్యామిలీకి ఎటు చూసినా కష్టాలే కనిపిస్తున్నాయి. ఒక సుఖం లేదు, ఒక శాంతి లేదు. సో ఇప్పుడు ఫైనల్ గా మోహన్ బాబు మరోసారి వివాదాలకు ఎక్కారు. మరి ఆయన తీసుకున్న నిర్ణయం వివాదాస్పదం అవుతుందో లేకపోతే ఆయనే వివాదాలకు ఎదురెళ్తారో తెలియదు, కానీ మొన్నటి వరకు ఆయన కుటుంబంలో ఉన్న సమస్యలు మళ్ళీ ఇప్పుడు అవి కాదన్నట్టుగా బిజినెస్ పరంగా కూడా టెన్షన్స్, దీనివల్ల మోహన్ బాబు ఉక్కిరి బిక్కిరవుతున్నారు. ఈ విషయం తెలుసుకున్న మోహన్ బాబు వెంటనే అతని ఫామ్ హౌస్ కి వెళ్ళి ఆయన కూర్చున్న పరిస్థితి. సో ఎక్కడ మీడియా వాళ్ళు వచ్చి మాట్లాడతారో లేదంటే ఇంకోటి ఇంకోటి అని చెప్పి ఆయన కొంచెం దూరంగా ప్రశాంతంగా ఉంటున్న పరిస్థితి. అయితే మోహన్ బాబు లీగల్ టీం మాత్రం గట్టిగా అలర్ట్ అయింది. సో ఇప్పటికే హైకోర్టులో ఒక న్యాయ పోరాటం చేస్తున్నామంటూ మోహన్ బాబు యొక్క లీగల్ టీం చెప్తున్న పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ గతంలో చాలాసార్లు మంచు మనోజ్ అక్కడ ఏదైతే యూనివర్సిటీ దగ్గర ఉద్రిక్తతలు జరుగుతున్న పరిస్థితిని చాలా మందికి తెలుసు. కేవలం చాలా మంది అనుకున్నది ఏంటంటే మంచు మనోజ్ అక్కడికి వెళ్ళి కావాలనే యూనివర్సిటీ దగ్గర గొడవలు చేస్తున్నాడు ఇలాంటివి అనుకున్నారు తప్ప అక్కడ ఏదో జరుగుతుందని జనాలకి చూపించే ప్రయత్నం చేయడంలో నిజంగా మంచు మనోజ్ విఫలమయ్యాడు. కానీ ఎట్టకేలకు కొంతమంది విద్యార్థులు కంప్లైంట్ చేయడంతో నిజంగా అదంతా కూడా ఇవాళ బయటికి వెలుగులోకి వచ్చిందని చెప్పుకోవాలి. ఇది ఒక రకంగా మంచు ఫ్యామిలీకి, పర్టికులర్గా కలెక్షన్ కింగ్ మోహన్ బాబుకి భారీ దెబ్బ అని చెప్పుకోవచ్చు. మరి ఇలాంటి నేపథ్యంలో మరి 15 లక్షల రూపాయల జరిమానా విద్యాశాఖ ఆ యూనివర్సిటీకి విధించిన నేపథ్యంలో మరి ఎంబీ యూనివర్సిటీ లైసెన్స్ రద్దు చేస్తారా లేదా, మీరేమనుకుంటున్నారో మస్ట్గా కామెంట్ చేయండి.